అడ్వైజ్ కంటేనండి, అమ్మ విషయంలో నేను గొప్పగా ఫీల్ అయ్యేది కానీ, చాలామంది పెద్దలు రిటైర్ అయిపోయి విశ్రాంతి తీసుకుంటున్నటువంటి పెద్దలందరూ కూడా ఆచరించే విధంగా ఒక విషయాన్ని నేను గమనించాను. ఇప్పుడంటే ఇప్పుడు నా దగ్గర ఉంటుంది కాబట్టి ఉన్నాను. అమ్మ విడిగా ఇంకొక ఇంట్లో ఉండేది. ఇన్ని సంవత్సరాలు నాన్నగారు దూరం అయిన దగ్గర నుంచి ఉండేది.
హ్మ్.
అన్ని సంవత్సరాలు ఒంటరిగా ఉండి నన్ను బిడ్డలందరూ ఎవరు మా నాన్న వెళ్ళిపోయారు, నేను ఒంటరి అయిపోయాను అన్న ఫీలింగ్ అమ్మకు ఎప్పుడు ఉండేది కాదు.
హుహు.
తర్వాత బిడ్డలు ఆయా టైం వాళ్ళ టైంని బట్టి వచ్చి చూసుకుంటే సరిపోతుంది. అది వారమా, నెలక, 2 నెలక, అసలు ఒక్కోసారి రాలేని పరిస్థితిలో ఉంటుంది ఒక 5-6 నెలల పాటు. ఇదే ఊళ్ళో ఉండి, పక్క పక్క వీధుల్లో ఉండి, ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి షూటింగ్ వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు బిజీగా ఉండి, తన సంసారికం తను బిజీగా ఉండి అన్నప్పుడు సరే అమ్మ ఏమీ ఫీల్ అయ్యేది కదా. ఏంటమ్మా రావట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు ఏంటి అంటే అంతేలేమ్మా అని ఇలాంటి నిరసన మాటలు కానీ, ఈసరింపు మాటలు కానీ, లేకపోతే న్యూనతాభావం కానీ ఇలాంటివి ఎప్పుడు అమ్మకు లేవండి.
హ్మ్.
వచ్చారు అబ్బా రే ఏం చేసి పెట్టడా చెప్పండి అంటూ చాలా పాజిటివ్గా ఉండి, ఇప్పటికీ కూడా తనకు సపరేట్ కిచెన్ ఉంటుంది మా ఇంట్లో. మిగతా వాళ్ళందరూ వేరే వేరే కిచెన్ వాళ్ళందరూ. ఎందుకంటే అమ్మకి మోస్ట్ స్ట్రెస్ బస్టర్ వచ్చేసినా లేకపోతే ఏదో రిలీఫ్ ఏంటంటే తన కిచెన్లో కూర్చొని వండుకుని తినడం, వండి అందరికి పెట్టడం.
హ్మ్.
ఇప్పటికే కళ్యాణ్ బాబు అక్కడక్కడ తిరిగేసి ఎక్కడెక్కడో చేసి నిరసనలు చేసి వాడు అన్ని రకాలుగా చేసి వస్తే అమ్మకి చాలా జాలి.
<laughs>
ఆడేదో ఇక మేము గుడ్లా కష్టపడుతుంటాం, కానీ ఆడి ఎండలో వెళ్ళేది ఈ టీవీలో వాటిలో అవి ఎక్కువగా చూపించేసరికి వాడే కష్టపడతాడు, మేము కష్టపడలేదు ఫీలింగ్ అమ్మకి. అందులో వాడు రాగానే ఎలా వచ్చేసావా అని అమ్మ ఎక్కడ కళ్యాణ్ బాబు అంటే ముందు అమ్మని అడగాలి ఎక్కడ కళ్యాణ్ బాబు, ఎందుకంటే తను ఎక్కడ ఉంటాడో ఏముంటాడో తెలుసు. అని తెలిసిన తర్వాత వెంటనే తను వాడికి ఇష్టమైన బిర్యానీ అవి చేసి చక్కగా పంపించి అన్నీ చేస్తుంటుంది. అట్లాగా బిడ్డలకి పెట్టడమే తప్ప బిడ్డల నుంచి ఈ వయసులో ఎక్స్పెక్ట్ చేయటం లేకపోగా కొంచెం పట్టించుకోవట్లేదు అనే ఒక న్యూనతా భావంలోకి వెళ్ళిపోయి సైకలాజికల్ డిప్రెస్ అయ్యే మదర్ మాత్రం కాదు.
హ్మ్.
ఆ రకంగా మాకందరికీ భరోసా. మేము కూడా పెద్ద అయినా బిడ్డలు వాళ్ళ ప్రవృత్తి ఉద్యోగరీత్యా వాళ్ళు కానీ వృత్తిరీత్యా వాళ్ళు దూరం అయిపోయి మనల్ని చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినా సరే బిడ్డలు నాకు దూరం అయిపోయి పట్టించుకోవట్లేదు, ఇలాగే చూసావా వీళ్ళని, ఎంత ఇదిగా వరి అయ్యా వీళ్ళ గురించి, ఇప్పుడు ఏమైపోయానో అన్న ఇంత కించిత్ బాధ కూడా లేదు వాళ్ళకి అంటూ నెగిటివ్ సైడ్ ఆలోచించే విధానం లేనే లేదు.
దూరంగా. హుహు.
అది మా అందరికి ఎంత కంఫర్టబుల్ అంటే అంత ఇంత కాదు. నేను చూసుకోకపోతే మాధవ్ చూసుకుని, మాధవ్ లేకపోతే నాగబాబు వెళ్తుంటాడు ఖాళీ అయినప్పుడల్లా మా విజయ్ చూసుకుంటుంటుంది, సరే నా కళ్యాణ్ బాబు తను చూసుకుంటుంటాడు, ఇట్లా ఎవరో ఒకరు వెళ్తూ ఉంటాం.
ఆవిడ అడ్వైస్ అంటే మేము కూడా అదే నేర్చుకున్నాం.
బట్ అమ్మ మాత్రం అది వెరీ గుడ్ హెల్దీ ఇది.
హ్మ్.
ఆవిడ అడ్వైస్.
నేను చాలామంది తల్లిదండ్రులు చూశాను, వాళ్ళు వచ్చి చాలా ఇదిగా ఉంటారు, పట్టించుకోవట్లేదు, మేము అర్థం చేసుకోగలము కానీ కొంచెం పట్టించుకోవాలి కదా అనేది ఉంటుంది, లేకపోతే ఫీలే అవుతారు.
అవును. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. హ్మ్. వాళ్ళొస్తే బావుంటుంది గదా! అని. హ్మ్. హ్మ్. అవును.
అలాంటి ఫీలింగ్ ఏమీ లేదు.
హ్మ్.
పైగా బిడ్డలు వస్తే వాళ్ళకి ఏం చేసి పెట్టాలా అనే ఆలోచన ఉంటుంది. అది వెరీ హెల్దీ, చాలామంది ఆచరించాల్సిన గొప్ప విషయం నేను అనుకుంటాను.